మొన్న కాశ్మీర్లో టూరిస్టులపై తీవ్రవాదులు జరిపిన హత్యాకాండాన్ని నిరసిస్తూ ఈరోజు మహబూబ్నగర్ బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో విధులను బహిష్కరించి నిరసన చేపట్టడం జరిగింది. యావత్ భారతదేశము ముక్త కంఠంతో ఖండిస్తున్న ఈ సంఘటనని మా న్యాయవాద సమాజం కూడా తీవ్రంగా పరిగణించి మొత్తం తెలంగాణలో ఉన్న అన్ని బార్ అసోసియేషన్లు కూడా ఈరోజు నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మిత్రులారా, ముఖ్యంగా త్రీ సెవెంటీ ఆర్టికల్ ఎత్తేసిన తర్వాత కాశ్మీరు అభివృద్ధి పథంలో వెళ్తూ ఉన్నది. అక్కడ టూరిజం కానీ, ఆర్థిక వ్యవస్థలు కానీ, రోడ్లు, బిల్డింగ్లు అన్నీ బాగుపడ్డాయి. దీన్ని చూసి మన పక్కనే గుంతనక్క లాంటి పాకిస్తాన్ ఓర్చుకోలేక ఏదో ఈ చిన్న సంఘటన చేయడం జరిగింది. దీనికి మన యావత్ భారతదేశము, కేంద్ర ప్రభుత్వం, అదేవిధంగా ఇండియన్ ఆర్మీ ఎంబడి ఉన్నది. పీఓకేని ఆక్యుపై చేసే విధంగా మేము ప్రెషర్ తీసుకొని వస్తూ ఉంటాం. కేంద్ర ప్రభుత్వం ఆర్మీ మీద పీఓకేని ఆక్యుపై చేసేదాకా మనం విశ్రమించొద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తూ కేంద్ర ప్రభుత్వాన్ని పాకి ఏదైతే ఆక్రమిత కాశ్మీర్ ఉందో దాన్ని ఆక్యుపై ఆక్యుపై చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రాష్ట్ర దేశ ప్రధానిని విజ్ఞప్తి చేస్తున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
భారతదేశం నలుమూలల నుంచి పాకిస్తాన్లోని కాశ్మీర్లోని సుందర ప్రదేశాలు చూడడానికి కోట్లాది మంది వెళ్తా ఉన్నారు. అదే క్రమంలో అఖండతను విచ్ఛిన్నం కాబోము అని ఆసేతు హిమాచలం ప్రతి భారతీయుడు కూడా గొంతెత్తి పలకాల్సిన తరుణం ఇది. ఈరోజు వైపు అవతల వైపు నుంచి కుట్రలు జరుగుతున్నాయని గ్రహించి వాళ్ళు దీనికి వ్యతిరేకంగా ముక్త కంఠంతో మేము భారత్ లో అంతర్భాగం పాటిస్తున్నారంటే ప్రతి ఒక్కరి మనసులో కూడా మార్పు వస్తా ఉంది. ప్రతి ఒక్కరి మనసులో ఈ దేశ
అది అంతే కాదు, ఎక్కువ అంటుకోదు.
Audio Jungle.